అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సైబర్ మోసాల కేసులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. అమలాపురంలో ఓ ఆర్ఎంపీ వైద్యుడిని బురిడి కొట్టించి లక్ష రూపాయలు మోసం చేశారు. అమలాపురానికి చెందిన ఆర్ఎంపీ డాక్టర్ సురేష్ను సైబర్ సేఫ్ గార్డ్ పథకం పేరుతో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు మోసానికి పాల్పడ్డారు. ఓటీపీ చెప్పాలని లింక్ పంపించి రెండుసార్లు నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు కాజేశారు. ఆలస్యంగా మోసపోయానని గ్రహించి అమలాపురం సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
నమస్తే అండి, నా పేరు సురేష్ అండి. మా ఇంటి పేరు జయంతి, మాది దుడ్డువారి అగ్రహారం, అమలాపురం. నేను ఆర్ఎంపీ ప్రాక్టీషనర్గా వర్క్ చేస్తున్నానండి. మొన్న రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ అయితే ఒక నెఫ్టాల్ కంపెనీ వాళ్ళు ఫోన్ ఆఫర్ పెట్టారు. ఆ ఫోన్ నేను తీసుకున్నానండి టూ థౌజండ్కి. అది వచ్చేసింది, టూ థౌజండ్ పే చేశాను. ఆ ఫోన్ మీద బ్రోకెన్ డిజైన్ ఉంటే అది వెంటనే మళ్ళీ ఫోన్ చేస్తే వాడు తీసుకుని మళ్ళీ ఇంకోటి పంపాడు. అది కూడా బాగుండలేదని చెప్పి పంపితే మీరు ఒక ఆప్షన్లోకి వెళ్ళండి అని వీడియో కాల్ చేయించి ఆప్షన్లోకి పంపాడండి. అక్కడి నుంచి మళ్ళీ ఫోన్పేలోకి వెళ్ళమన్నాడు. ఫోన్పేలోకి వెళ్ళి నలభై తొమ్మిది వేల ఐదు వందల ఒకటి మా కోడ్ అండి, ఇది కంపెనీ కోడ్, మీరు అది ప్రెస్ చేయండి అన్నాడు. అలాగే ప్రెస్ చేశానండి. కానీ ఆర్ఎస్ అని వచ్చింది. ఏంటని అడిగితే అది కోడ్ అండి, డబ్బులు కాదు అన్నారు. కొట్టానండి. మళ్ళీ ఇంకోసారి కొట్టండి అంటే మళ్ళీ ఇంకోసారి కొట్టానండి. తొంభై తొమ్మిది వేలు అయిందండి. తర్వాత వెంటనే ఇది ఫ్రాడ్ అని చెప్పారండి అందరూ. వెంటనే సైబర్కి వెళ్ళానండి. సైబర్ క్రైమ్కి వెళ్తే వాళ్ళకి అక్కడ కేసు పెట్టానండి. అన్నీ పుటప్ చేసుకున్నారు. తొందరలో ఎంక్వైరీ చేస్తామని చెప్పారు సార్. ఇది.